సచ్చైపోయింది అది.
సాకపోతే ఏం చెప్తుంది? ఏ మా హుజురాబాద్ మొకాన కేసీఆర్ ఉన్నప్పుడు దళిత బంధు బర్రె ఇచ్చాడు, మొత్తం దళిత బంధు బర్రెలే. మరి ఇచ్చిన నాలుగు దున్నపోతులు ఇయ్యద్దా?
ఇయ్యాలే.
అన్ని బర్రె ఇచ్చిండు, దున్నపోతులు ఇయ్యలే. ఇయ్యకపోతే ఊళ్ళో ఒక 70 దున్నపోతాయి. నీ ఎండకాలం నెరవేర్చొచ్చిందా?
ఆ పెద్దన్న ఇట్ల పేరు నగదారిలో పక్కగలేదే నగదారిలో పెద్దన్న ఎందుకుంటే బేటికి తాను వచ్చిన నగదారిలో చేరవచ్చిన నగదారిలో.
పార్వతమ్మ, ఏ పక్క పార్వతి,
ఏ బర్ర పరమేశ,
రంజమున నెక్కిరించి పెడతా.
నీ స్టైల్ నేర్చుకుంటానండి, నీ స్టైలు.
ఎవరి స్టైలు అద్దు, ఎవరి స్టైల్ వాళ్ళకే కావాలి. ఒకరి స్టైల్ వాళ్ళకి రమ్మని ఎప్పుడు రాదు, ఎవరి స్టైల్ వాళ్ళకే రావాలి.
అంతేనా?
కానీ పార్వతీదేవి సురా 33 కోట్ల మంది దేవతలు అందరూ మేము మొగోళ్ళ సభ చేసి కూర్చున్నాం.
ఏందయ్యా కూర్చున్నారు?
ఈ మొగలున్న కాడికి ఆడలు రావచ్చునా?
నా ఇట్టం అంటానా?
నీ ఇష్టం పడుతుందా బే?
బేటా సరే.
తనవే తనిచ్చుకున్నట్టున్నా ముచ్చట.
అసలు ఏం మంచి మంచి లేదు. పార్వతీదేవి జోలి పామ పార్వతమ్మ, ఎంతమంది దేవతలు మొగళ్ళు ఉండగాని వాడిదాన్ని ఎట్టచ్చినాము? ఎందుకంటే ఇందు వచ్చినాము. ఎందుకంటే ఇందు వచ్చినాము ఏం
వచ్చినావు?
ఎందుకంటే వచ్చివే పార్వతమ్మ, పార్వతి. అయ్యో అయ్యో బామ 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 పార్వతమ్మ నీవా బామ,
సురుకు అంటుంది,
ఎందుకంటే వచ్చివే పార్వతి, వచ్చిన కారణం చెప్పవే పార్వతి.
సురుకు అంటుంది.
మొగలున్న కాడికి వస్తావా పార్వతి? ఏందే ఉరుకుతాను?
నువ్వు కొడతలేవా? ఓకే, సురుకు సురుకు అంటుంది నువ్వు కొడతా అంటే.
సురుకు సురుకు అంటాను. కానీ పార్వతీదేవి ఎందుకు వచ్చినావే?
నీ ఎందుకో రాలేదయ్యా, నీ ఆడవన్నా
అవ్వ, పరమేశ్వరి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పడినా ఇజ్జతాలు ఉంటుందా?
అగో
నా విలువ అని ఉంటుందా?
అలా అన్నాడు ఉత్తనే అప్పుడు.
అదే అరే
చచ్చిపోతాడు పాపం, మళ్ళీ అంటాడు.
నీ అబ్బా పోరున్నది కుక్కకున్నంత పొట్టుకున్నది కానీ
భలే బాగున్నది, భలే మరి ఉత్తానేనా?
ఏం గుంతుడు ఏం పడుతుడే సాయన్నా, ఏం గుంతుడు ఏం పడుతే?
నాయన మరి ఆడ అన్నాడు ఉత్తన వ్యాపారం చేసుకుంటావా? ఒక్క మాట రెండు అర్థాలు ఉంటాయి. ఉత్తన వ్యాపారం చేసుకుంటావా?
రెండు అర్థాలు ఏంటి అవి?
నేను పంచనగిరిలో నందికి మాతేసి నాగన్నకు పాలు పోసి పండుకున్నాను అంటానా?
పండు ఎడమంటారు.
పంట నువ్వు ఎడవండవన్నావు?
అరే నాకు బాలెప్పేది అందరికి నేను పండుకున్నావు.
పంచనగిరిలో వండుకున్నా అంటానా? ఆడ పండుకున్న కన్నా ముత్యాల మునుగు ముద్దవాడి తడిసింది, గందుకే వచ్చిన. లేదు లేదు నా ధైర్యచాని కన్నీరా బుచ్చాని కన్నీరా నరదేశి కన్నీరా పరదేశి కన్నీరాని, ఆ పిల్లల వారి కన్నీరా పిల్లలు లేని వారి కన్నీరాని నువ్వు
రాని పరిపాలన అయ్యా ప్రాణనాథా.
ప్రాణేనాదా
అరే
పరిపాలన అయ్యా
నీ హక్కము
చెప్ప శర్రు ముట్టి పార్లా అని చెప్పి
ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మి నిలబడితే నేను ఇటొచ్చి తలుగుతుంది అటొచ్చి తలుగుతుంది.
నా మొగుడు ఉత్తరాడు వచ్చు నూకితే పోతాడు.
ఓ గాయమక దాన్ని నూకుడు కాదే, దొబ్బుడు లేకపోతే నెట్టుడు. అలా నూకుడు ఎంత నూకుడు ఎందుకంటే
ఎందుకంటే ముచ్చటంటానా? ఎందుకంటే ఎట్ల బండి బురదలో దిగబడితే నూకిపోతూ రాయి అనుకో.
ఇంకా నువ్వు కూడా ఆగవాలంటే నువ్వు కూడా అన్నాడు.
అది ఎవరు అంటారు ఇటు.
కానీ అద్దు వెనకటి పోతే అద్దు, కానీ ఇప్పుడు సాన్లేవాడు అందరు సాన్లే పడతారు, నువ్వు సాన్లే పడాలి.
సరేనయ్యా సరేనయ్యా.
దొబ్బుడు నెట్టుడు అనాలి. పార్వదేవి ఎవరి కన్నుల పరిపాలన చేయమంటే పార్వతమ్మా.
నాదా
సరే పర్వాలేదు అన్నాడు దేవదేవుడు లోకాల పరిమితుడు అరిచేతులు అంజనం వేసిండు. భగవంతుడు అంజనంలో చూస్తే అట్టే లోకాలు కనబడతాను. పార్వదేవి నువ్వు చూస్తే వారి చేతుల ఏం కనబడతాను?
నాదా ప్రాణేశ చూసిన అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాయి.
కాయి మొక్కన్నారా, నేను అరిచేతులు చూసుకున్నా అట్టే లోకాలు కనబడతాను, నీకు అడ్డమైన గీతలు కనబడతాను.
మరి గట్లెందుకు కనిపిస్తాయి?
ఏం పెట్టావు నీ కళ్ళకు?
ఐటెక్స్ అడ్డమైన కాడిగా పెట్టినా.
అడ్డమైన కాటికి పెడితే నీకు అడ్డమైన గీతలు కనబడతాను.
మరి నువ్వేం పెట్టినావు?
నేను కుడికంటి పద్దలు పెట్టి అరిచేతులు చూస్తే నాకు అట్టే లోకాలు కనబడతాను.
అది ఎవరికన్నారయ్యా మరి?
ఎవరి కన్నీరా కాదు, ఢిల్లీ వేరే నగరం వేరే రాజు ఢాల్ నాయుడు, ఢాల్ నాయుడు భార్య శాంతిమణి దేవి.
అరే
ఇవో లేనోడేమో లేకేడ్చినట, ఉన్నోడేమో ఉండేడ్చిండట.
గట్టెందుకు వేసిన లేనోడు లేకెందుకు వేసిండు, ఉన్నాడు ఉండేందుకు వేసిండు అయ్యా?
లేనోడు లేకేడ్చిండు, ఉన్నోడు ఉండేడ్చిండు, నీకు అర్థం కాలే.
ఎట్లనయ్యా?
కానీ పార్వతీదేవి లేనోడు లేకేడ్చిండంటే కొడుకులు లేనోళ్ళు బిడ్డలు లేనోళ్ళు, అయ్యో భగవంతా మా గర్భాన కొడుకులు లేకపోయా బిడ్డలు లేకపోయే ఈ గొడ్డు బతుకు ఎందుకు బతకాలని కొడుకులు బిడ్డలు లేనోళ్ళు ఏడ్చారు.
అయ్యో అరే లేకేడ్చుడు అది
అది లేకేడ్చుడు. ఉన్నోడు ఉండి ఎట్లా ఏడుస్తాడు దీనికి ఎరికైనా?
ఎట్లా ఏడ్చిండే మరి ఉన్నాడు?
బిడ్డలు నోళ్ళు భగవంతా నాకు అందరు ఆడి వలగలను, ఒక్క మగపాలగా నీయకపోతే అని అట్లా ఏడ్చారు.
అయ్యో
ఈమె ఎట్లా ఏడుతుంది ఎరికైనా?
ఏం ఎట్లా మరి?
ఈమె గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు. రామనంతటి వాడు రామనాయుడు, భీమనంతటి వాడు భీమనాయుడు. కొడుకు పెళ్లి ఎదురు కోడలు పాపవ, ఇద్దరు కొడుకులు కోడలున్నాగా ఆడపిల్ల లేదని ఏడుతుంది కాదు బాబా.
మంచిగా ఉంది.
అవో వీళ్ళు ఉండి ఉండి ఎడతారు.
మరి వాళ్ళ సంతాన బలం ఉన్నదా లేదా?
నా చెవులు ఉంటాయా తెల్లాటాలకు అట్లా మొత్తుకుంటే నా చెవులు మైకులు వలిగిపోతాయి అలా.
అగ మరి వాళ్ళకి బిడ్డ సంతానం ఉన్నదా లేదా అంటానా?
ఆగితే నిమ్మలంగా రా. ఇగో ఇస్తేనే ఉంటుంది, లేకపోతే లేదు.
గట్లకి అత్తగాళ్ళకు, గా పుట్టగాళ్ళకు, గా అరదేశికి, గా పరదేశికి, గా రాజన్నలకు
ఏహా అట్లా ఏంటంటే నువ్వు ఇట్లా ఇట్లా నేను ఏరొచ్చి నువ్వు ఇవరకే రేవు తప్పత్తాను. ఆ ఏరొస్తుంది కంట గుచ్చేది లేదా, ముక్కుల గుచ్చేది లేదా? అది ఉండాను రా.
ఇచ్చిరా పోవయ్యా మూడు గుడ్లోడా.
ఏ మనిషి మూడు ఉంటాయా గుడ్లు?
నీకు మూడు లేవా?
ఏ రెండు
ఇటో కానీ ఇటో కానీ మధ్యలో నొట్టు చేతులు కానీ లేదా?
మూడు కళ్ళు రాను.
గది వెనకని
అదో నీ వెనకని ముచ్చాడు పాడవాడా. అప్పుడే నువ్వు కూడా ఇది కన్నాను మంచిది ఏమంటావు లంజముండా.
వెనకడ గుడ్లు
అదే నువ్వు ఆ సభలో లంజముండా. సరే పర్వాలేదు బామ్మ పార్వతమ్మ, కానీ నేను పోతే నేను పోయి ఇచ్చేది కాదు సంతానం, అది నువ్విస్తే ఐదున్న సంతానం.
మరి ఎవరు నీ ఉందా? మరి పోతానా పోతానా నేనెళ్ళి పోతానా?
నీ అవ్వను దప్పనట్టు వేయడం అనుకో, ఇదివరకే సాయిలు మిట్ట బిడుతాడు.
అయ్యో
ఆ పోరి ఏ కాలమైనా మొత్తుకోబట్టి దాన్ని లేపు దాన్ని లేపు అంటాడు. నువ్వు అటే కానీ మళ్ళీ ఇటు కావు. అగో దంచకపోతాడట. ఇంకా బరడ్ సాబ్ కూడా పని చేయలేదట.
బా
అగో అగో పైసలు కూడా
నేను పోతానే, ఆడికి పోతానే బావా.
అయితే అద్దద్దు నీ అవతారమే పోవద్దు.
మరి నువ్వు పంపించకపోయినా అనుకో, ఆయనతోనే పోతా, ఆయనతోనే పోతా.
ఏమవుతుంది అద్దు ఇలా నాతో రేపు పోతావు ఆయన కానీ ఇలా పోకు. ఎటు పోయిపోయి నువ్వు నా కొంపకేసరి పెడతావా? కానీ పార్వతీదేవి ఈ అవతారం పోతే నువ్వు అటే కానీ ఇటు కావు.
మరి ఎట్లా పోవాలి?
ఈ అవతారం పట్టమర్తాలే, నువ్వు బాట పండి పోతాడు శివుడు చేద్దాం పైసలు తగ్గదు.
మొత్తం ముసలావతారం ఎత్తుకోవాలా?
ముసలి అవతారం ఎత్తాలి.
అంతేనా? అలా
ఏందండి దూరం కొడితే ఎందుకయ్యా? నీ భార్య పార్వతమ్మను, పార్వతమ్మను నీ పిల్లని, నీ భార్యను.
నువ్వు ఏంది దేవకు ఆయన గీదాన నా పిల్లం?
ఏ కాదు.
ఏ ఇది వరదాకా ఎంత ముద్దు గుంజే, అది పొట్టిగా పొంకంగా ఏం గుంజేదేం పడిచేది, ఏం గుంజేదేం పడిచేది. గది నా పెళ్ళం. నువ్వు నా పెళ్ళం ఎందుకైతే
అయ్యో, ఇవరకు నువ్వు అవతారం మార్చుకోమనలేదా?
ఇది వరదాకా
అవతారం మార్చుకొని పొమ్మన్నావు కదా, అందుకే అవతారం మార్చుకున్నాను.
ఓహో ఇట్లా మార్చినావా?
ఈ అవతారం మార్చానండి.
సరిగా పోయా.
నేను పోతానా? మేము మేనాన్ని రంది పెట్టుకునేది.
ఎందుకు ఎవరు నువ్వు ఏడాది పోయినా నాకు రెందే లేదు.
ఇంకా రాకపోయా పార్వతమ్మ, ఇంకా రా నువ్వు.
పొత్తులో నువ్వు రాకున్నా రందే లేదు పార్వతమ్మ.
సరే పోయేస్తానండి.
ఏవో
ఆనాడు బాల పార్వతమ్మ గారి 11వ అవతారం పార్వతమ్మది, 10వ అవతారం పరమేశ్వరుని. మరి అవతారంలో కనుకనే సాకేతుడు గుల్ల సౌడలే పూజ చేసిర్రు. సౌడలి అవతారం సంతానం చేస్తానని సౌడలమ్మ బయలు వెళ్ళినాదా రావల్ల రాముడు నా తల్లి కూడా వస్తా ఉన్నదమ్మా. చలో మంగారామ రాఘవరామ గానాడు సౌడలమ్మరా ఆగ్రశక్తి అవతారం అవతారాన్ని ఏడు చేస్తానా. చలో కాళ్ళు కూడా చూడబోతారా, అవి ఇక్కడ ప్రభుత్వాలు ఉన్నాయా? చలో చేతులలో చూడబోతారా, అవి
చూడబోతరా తిన్నంగి బడతలున్నాయా?
తల కూడా చూడబోతారా,
చూడబోతరా
బోడగుట్ట వరణం ఉన్నదా? చలో కళ్ళు కూడా చూడబోతారా, గుమ్మడికాయల సందం ఉన్నదా? నోరు కూడా చూడబోతారా,
చూడబోతరా
పాతబాయి బొందలెక్కరే
అగరామా
63 యామడైతరా, ఆరే సంగల్ల వస్తా 33 యామడైతరా,
ఏమడైతరా మూడే సంగల్ల పడతారా?
గానాడు సవడల వరా ఎక్కరాని కొండలెక్కరా, దిగరాని కొండ దిగరా, అచ్చే సవడలే ఏమనుకున్నదమ్మా. ఈ అవతారం నేను పోతే నన్ను చూసి భక్తులు భయపడతా అనుకున్నదమ్మా. తారక మంత్రం తన తన చేతిలో కూడా 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది సౌడలది. తల్లి సౌడలవ్వరా సౌడలవ్వరా
గది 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 గది
తల్లి సౌడలవ్వరా తీరు సౌడలవ్వరా 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తరా, ఇంత బలకర్రరా తన చేత పట్టరా, సొప్పాకు సందమా సోగుతానే ఉన్నదా, ఉల్లాకు సందమా ఊగుతానే ఉన్నదా,
ఊగుతానే ఉన్నదా?
తూర్పు గాలి పెడతారు పండు తోగుతున్నదా, పడవ గాలి పెడతారు తూర్పు తోగుతున్నదా,
ఓ గాయం అన్ని బొక్కలున్నాయి, కట్టెపుల్ల కుత్తపోతే సెప్టిక్ అవుతుంది.
ఏ తగ్గుత మొగ్గుతున్నది మొగ్గుత తగ్గుతున్నదా, గుడి ముందుకైతారా సౌడల వస్తుందా, కొమ్మగాలి పెడతారు తూర్పు తోగుతున్నదా, తూర్పు గాలి పెడతారు పండు తోగుతున్నదా.
అరే బ్యాలెన్స్ అవుట్ అవుతాను.
గుడి ముందుకైతరా తల్లి వచ్చరా, గుడి ముందుకైతరా తను రాని వచ్చరా. అలలలలమ్మా శాంతిమణి దేవి, దేవి శాంతిమణి దేవి, అమ్మ గుడి ముందుకు రా తల్లి.
ఓం నమో నారాయణ నమః.
ఓం నమో నారాయణ నమః.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.